జిల్లా మండల క్లస్టర్ వారీగా సెర్ప్ సిబ్బంది సర్దుబాటు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు జిల్లా మండల క్లస్టర్ల వారీగా అధికారుల నుంచి క్రింది స్థాయి ఉద్యోగుల వరకు కూడా సర్దుబాటు చేస్తూ ఉత్తర్వులు సోమవారం అయితే రావడం జరిగింది. పరిపాలనా సౌలభ్యంతో పాటు ఉద్యోగులపై పనిభారం తగ్గించే విధంగా ఏర్పాటు చేశారు. పేదరిక నిర్మూలన నిర్మూలన కోసం అమలు చేస్తున్న కార్యక్రమాలను మరింత పకడ్బందీగా అమలు చేసేందుకు అందుబాటులోని అధికారులు, ఉద్యోగులు, సిబ్బందిని సర్దుబాటు చేయాలన్న సెర్ప్ ప్రతిపాదనను ప్రభుత్వం ఆమోదించింది. మిగతా జిల్లాల కంటే విశాఖపట్నం జిల్లా విస్తీర్ణం తక్కువగా ఉన్నందున అక్కడ సర్దుబాటులో కొన్ని పోస్టులు అయితే తగ్గించింది. సర్దుబాటు ఎలా జరిగిందంటే, జిల్లా స్థాయిలో ప్రాజెక్ట్ మేనేజరు ఐదుగురు, జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ ఐదుగురు, మరో ఐదుగురు సహాయ ప్రాజెక్ట్ మేనేజర్లు, పరిపాలనా సహాయకులు ఆరుగురు, IT person ఒకరు, కార్యాలయ సహాయకులు నలుగురు ఉంటారు. ఇక మండల స్థాయిలో సహాయ ప్రాజెక్ట్ మేనేజర్ ఉంటారు. క్లస్టర్ స్థాయిలో సామాజిక సమన్వయకర్త అయితే ఉంటారు. ఇక విశాఖకు ప్రత్యేక కేటాయింపులు అయితే ఉన్నాయి. జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్లు ముగ్గురు, సహాయ ప్రాజెక్టులు ముగ్గురు, పరిపాలనా సహాయకులు నలుగురు, IT person ఒకరు, కార్యాలయ సహాయకులు ముగ్గురు. ఇక అందుబాటులో ఉన్న వాహనాలకు బట్టి డ్రైవర్లు అయితే ఉంటారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా జిల్లాల వారీగా సిబ్బందిని అయితే క్లస్టర్లు, మండలాలు, జిల్లాల వారీగా చేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.